నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. స్థానిక సంస్థలు రానున్న తరుణంలోనే అతి కొద్ది రోజుల్లోనే మన ముందుకు రాబోతున్నాయి. అయితే ఇదే తరుణంలో ఇటు బీజేపీ, బీఆర్ఎస్, Congress మూడు పార్టీలు కూడా చాలా బలంగా వారి వారి మాటల తూటాలతో, వారి వారి మాటల అస్త్రాలతో ప్రజలను ఆకట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. మాటల తూటాలు ఎందుకన్నానంటే అపోజిషన్ పార్టీ మీద తూటాలను అస్త్రంగా ప్రయోగిస్తూ ప్రజలను తమ వైపు తిప్పుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇదే తరుణంలో ఇప్పుడు కొంతమంది మాటలు విమర్శలకు దారితీస్తున్నాయని చెప్పచ్చు. అయితే 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి అందరికీ తెలిసిందే. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెబుతున్నారు? ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఫిరాయించారని చెబుతున్నారు. ఇటు Congress వాళ్ళు ఏం చెబుతున్నారు? అసలు Congress లోకి రాలేదని అంటున్నారు. అటు ఎమ్మెల్యేలు ఏం చెబుతున్నారు? ఇక్కడ అధికారంలో ఉండేది Congress కాబట్టి మా నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం మేము సీఎం ని కలవాల్సి వచ్చింది కాబట్టి కలిచాము అన్న రీతిలో మాట్లాడుకుంటున్నారు. సో ఈ విధంగా కొంతమంది మాటలైతే దీని గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు, విమర్శలు కూడా చేస్తున్నారు. సో ఒకసారి ఈ న్యూస్ ను ఒకసారి లుక్ వేద్దాం. సో ఇది చూసుకుంటే ఆ 10 మంది ఎమ్మెల్యేలది ఫిరాయింపే. Congress కండువాలు కప్పుకున్నారు, ఆ పార్టీ సమావేశాల్లోనూ పాల్గొన్నారు. అసెంబ్లీ కార్యదర్శికి అఫిడవిట్ రూపంలో ఆధారాలు ఇచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. సో ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అఫిడవిట్ రూపంలో అసెంబ్లీ కార్యదర్శికి కొన్ని ఆధారాలు ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళు ఫిరాయించారు, వాళ్ళు కప్పుకుంది Congress కండువానే అన్న రీతిలో అయితే వీళ్ళు విమర్శిస్తున్నారు. ఇంకా డీటెయిల్ గా తెలుసుకుందాం. బీఆర్ఎస్ టికెట్ పై గెలిచిన ఆ 10 మంది ఎమ్మెల్యేలది పార్టీ ఫిరాయింపేనంటూ ఆ పార్టీ నాయకులు తమ వద్దున్న ఆధారాలను అఫిడవిట్ రూపంలో అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచారికి సమర్పించారు. ఫోటోలు, పత్రికా ప్రకటనలు, సోషల్ మీడియాలో ప్రచారం, ఇతర ఆధారాలను కూడా ఆ అఫిడవిట్ లో అందజేయడం జరిగింది. ఆ 10 మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎం ను కలిశామని చెబుతున్నా కొన్ని నెలలుగా వారంతా Congress కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని బీఆర్ఎస్ నాయకులు పేర్కొన్నారు. సో ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు ప్రకటించినట్టు కొన్ని ప్రకటనలు కావచ్చు, న్యూస్ పేపర్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే వాళ్ళు దిగినటువంటి ఫోటోలు కావచ్చు, ఇవన్నీ కూడా అఫిడవిట్ రూపంలో అయితే సమర్పించినట్టు చెబుతున్నారు. సో వాళ్ళు కప్పుకుంది 100% Congress కండువానే అని చెబుతున్నారు. అంతేకాదు ఖచ్చితంగా 10 మంది ఎమ్మెల్యేలు పార్టీని ఫిరాయించారని చెబుతున్నారు. అయితే వీళ్ళు గత కొన్ని రోజులుగా మేము నియోజకవర్గం అభివృద్ధి కోసం మాత్రమే సీఎం ను కలిసామని చెబుతున్నప్పటికీ కూడా వాళ్ళు సీఎం ని కలవలేదు. సో వాళ్ళు ఖచ్చితంగా Congress పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయని మరి ఆధారాలు చూపిస్తూ మరి చెబుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సో అంతేకాదు అనర్హులుగా ప్రకటిస్తారన్న భయంతో గతంలో సీఎం ను కలిసినప్పుడు తమకు కప్పింది Congress పార్టీ కండువా కాదని జాతీయ జెండా రంగులో ఉన్న కండువా అని బుకాయిస్తున్నారని విమర్శించారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress నేతలను గెలిపించాలని బాన్సువాడ Congress కార్యకర్తల సమావేశంలో బహిరంగంగానే పిలుపునిచ్చారని వాళ్ళు ఆ అఫిడవిట్ లో పేర్కొన్నారు. సో ఇక్కడ చూసుకుంటే ఆ పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఆయన బీఆర్ఎస్ కదా, మరి ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో Congress ని గెలిపించాలి అని ప్రజలకు పిలుపునిచ్చారట. సో ఇది కూడా అఫిడవిట్ లో అయితే వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక నేను జగిత్యాలలో బయలుదేరాను, నేరుగా గాంధీ భవన్ కు వెళ్తున్నా అని ఎమ్మెల్యే సంజయ్ ఎక్స్ వేదికగా చేసిన పోస్టును కూడా ప్రస్తావించడం జరిగింది. సో ఎమ్మెల్యే సంజయ్ కూడా ఈ విధంగానే తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ద్వారా దొరికిపోవడం జరిగింది. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఒక రోజు ఇచ్చిన పత్రికా ప్రకటనలో Congress నాయకుల పేర్లు, ఫోటోలు ఉన్నాయని తెలిపారు. సో ఆయన ఒక పత్రికా ప్రకటనలో వచ్చినటువంటి ఒక ఫోటోలో అక్కడ కూడా ఆయన వెనుక కూడా Congress పార్టీ కార్యకర్తలు ఉన్నట్టు వీళ్ళు ప్రస్తావిస్తున్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, కాలె యాదయ్య కూడా Congress కార్యక్రమాల్లో పాల్గొన్నారని పేర్కొన్నారు. అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Jagadish Reddy, Padi Kaushik Reddy, K Sanjay media point వద్ద మాట్లాడారు. బీఆర్ఎస్ పుట్టక ముందే ఫిరాయింపుల చట్టం వచ్చిందని, మొదటి నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించేది Congress అని విమర్శించారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సరైన నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నామని చెప్పుకొచ్చారు. తాను ఏ పార్టీలో ఉన్నానో స్పీకర్ నిర్ణయిస్తారని కడియం శ్రీహరి మాట్లాడడం దుర్మార్గమని ఆయన సోయి జ్ఞానంతో మాట్లాడాలన్నారు. 10 స్థానాల్లో ఉప ఎన్నికలు రావడం, ఫిరాయింపు ఎమ్మెల్యేలు మట్టి కరవడం ఖాయమన్నారు. కృష్ణా జలాల విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని, తాను రుజువు చూపిస్తే సీఎం రేవంత్‌రెడ్డి ఉత్తమ్ చెప్పు దెబ్బలకు సిద్ధమా అని జగదీష్ రెడ్డి ప్రశ్నించడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, కె సంజయ్ అయితే మీడియా పాయింట్ వద్ద మాట్లాడడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఎంత ఘాటుగా వ్యాఖ్యలు చేశారంటే కనీసం ఒక హై పొజిషన్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఈ రకంగా మాట్లాడడం కరెక్టే అంటారా? మీరే చెప్పండి. సో ఈ విధంగా చూసుకుని వాళ్ళు ఫిరాయించారు పార్టీ, ఓకే కాదని వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఓకే బాగానే ఉన్నాయి. ఇటు Congress సీఎం ఏమన్నా, రేవంత్‌రెడ్డి ఏమన్నా వాళ్ళని రండి మీరు వస్తేనే మా Congress డెవలప్ అవుతుంది, మా Congress లో అభ్యర్థులు తక్కువ అయిపోయారు, ఎవరు చేయడం లేదు, రండి మీరు వచ్చి Congress లో చేరండి అని వేడుకున్నారా? సో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనడంలో తప్పు లేదు. సో వాళ్ళు ఎందుకు పార్టీ ఫిరాయించారు? బీఆర్ఎస్ లో తగిన హోదా దొరకలేదేమో, బీఆర్ఎస్ లో సరైన గౌరవం దొరకలేదేమో, ఆ గౌరవం ఇక్కడ దొరికిండొచ్చేమో, అందుకే కదా ఫిరాయించారు. సో గౌరవం దొరక ఫిరాయించవచ్చు, అక్కడ సరైన పదవి లేక కూడా ఫిరాయించవచ్చు. సో ఇది తప్పు ఎవరిది? ఫిరాయించిన ఎమ్మెల్యేది తప్పు, సరైన గౌరవం ఇవ్వని బీఆర్ఎస్ పార్టీది తప్పు. సో ఈ విధంగా చేసినంత చేసి ఒక సీఎం అభ్యర్థిని ఈ విధంగా దూషించడం నిజంగా కరెక్ట్ అంటారా? సో ఇక్కడ చూడండి, కృష్ణా జలాల విషయంలో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని అంటున్నారు. సరే, రుజువులతో సహా చూపించండి. మరి చెప్పు దెబ్బల వరకు ఎందుకు? ప్రజలే నిర్ణయిస్తారు కదా ఎవరు కరెక్ట్ ఎవరు కాదు అనేది. ఇటువంటి మాటలు నోరు జారే ముందు కొంచెం ముందు వెనక చూసి నోరు జారితే చాలా కరెక్ట్ గా ఉంటుందండి. Because ఎందుకు అంటే ఆయన ఓకే మీ ప్రత్యర్థి కావచ్చు, సరిగా డెవలప్ చేయకపోవచ్చు, ఒక హోదాలో ఉన్న వ్యక్తిని ఈ రకంగా దూషించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? కృష్ణా జలాల విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు, ఓకే మీరు రుజువు చేయండి, ప్రజల ముందర పెట్టండి, అప్పుడు వాళ్ళకి ఏ శిక్ష పడాలో ప్రజలే నిర్ణయిస్తారు. అంతే తప్ప మీరు కూడా ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఈ రకంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు తప్ప ఉండొచ్చు, ఎవరిదైనా తప్ప ఉండొచ్చు, ప్రజలే నిర్ణయిస్తారు ఏదైనా సరే. సో ఇది చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.